హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. మాఘమాసం ప్రారంభమయ్యింది. ఈ మాఘమాసం ఎంతో పవిత్రమైన మాసం. ఈ మాఘమాసంలో చేసే స్నానాలకు వెయ్యి రేట్ల పుణ్య ఫలితాలు వస్తాయి. ఈ మాఘమాసం అనేది కార్తీక మాసంతో సమానమైన మాసం. అయితే ఈ మాఘమాసంలో ఆడవారు ఈ రంగు గాజులని ధరిస్తే చాలు, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ముఖ్యంగా పెళ్లి అయిన స్త్రీలు ఈ రంగు గాజులు వేసుకుంటే భర్త ఆయుష్ పెరుగుతుంది, నిండు నూరేళ్ల దీర్ఘ సుమంగళిగా ఉంటారు. మాఘమాసంలో ఈ రంగు గాజులని వేసుకోవటం వలన ఈ మాసమంతా కూడా చాలా బాగుంటుంది. కష్టాలు రాకుండా ఉంటాయి. భర్తకు కూడా మంచి జరుగుతుంది. పెళ్ళైన ఆడవారు, పెళ్లి కాని ఆడవారందరూ కూడా మాఘమాసంలో తప్పనిసరిగా ఈ రంగు గాజులు ధరించాలి. మరి ఇంతకీ మాఘమాసంలో ఏ రంగులో ఉండే గాజులు ధరించాలి, ఈ మాసంలో ఎలాంటి పొరపాట్లను చేయకూడదు అనే విషయాలను గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి. హిందూ క్యాలెండర్లోని ఒక్కొక్క నెలకు ఒక్కొక్క రకమైన విశిష్టత ఉన్నది. అందులో సూర్య ఆరాధనకు ప్రధానమైనదిగా చెప్పుకునే మాసం ఈ మాఘమాసం. ఈ మాసం శివుడు, విష్ణు, విఘ్నేశ్వరుడు, శక్తి ఉపాసనలకు సైతం ఎంతో అనుకూలమైనది. ఈ మాసంలో చంద్రుడు మోకా నక్షత్రంతో కూడుకొని ఉంటాడు కాబట్టి దీనికి మాఘమాసం అనే పేరు వచ్చింది. ఉత్తరాయణ పుణ్యకాలంలోనే ఈ మాసం అంతా సూర్యోపాసనకు అనుకూలమే. కానీ ఆదివారాలు, రథసప్తమి రోజున విశేషార్చన చేయవచ్చు. సూర్యుడు సమస్త జగత్తుకు మూలాధారం, కాలానికి అధిపతి, ప్రత్యక్ష నారాయణుడిగా ప్రాణకోటికి వెలుగుని ప్రసాదించే సూర్య భగవానుడికి మాఘమాసం అంటే చాలా ఇష్టం. సూర్య భగవానుడు ఉదయం వేళల్లో బ్రహ్మస్వరూపంగాను, మధ్యాహ్నం ఈశ్వరుడిగాను, సాయం వేళల్లో విష్ణు స్వరూపంగా ఉంటూ ప్రతిరోజు త్రిమూర్తి రూపంలో ప్రపంచాన్ని నడిపిస్తాడు. సూర్యునికి ఇష్టమైన ఈ మాసంలో ఆచరించవలసిన ప్రక్రియలో మొదటిది స్నానం. ఈ నెల రోజులు ఖచ్చితంగా సూర్యోదయం కంటే ముందే స్నానం చేయాలి. సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పించాలి. సూర్యుడు వచ్చేసరికి శుచిగా ఉండాలి. సూర్యుడు ప్రత్యక్ష నారాయణుడు.
వెలుగుని ఇచ్చేవాడు, జీవక్రియ కారకుడు. ఆ విధంగా ఈ చరాచర సృష్టికి సూర్యుడే తండ్రి, ఆరోగ్య ప్రదాత, ఐశ్వర్య ప్రదాత, అన్న ప్రదాత కూడా సూర్యుడే. పైగా ఈ మాఘమాసంలో ఆయన వచ్చే స్థితిలో ఉంటాడు కనుక ఆయనను శుచిగా ఆహ్వానించాలి. మాసమంతా ఇలా క్రమం తప్పకుండా ఆదిత్య ఆరాధన చేయాలి. అంతేకాక దాన ధర్మాలకు, పుణ్యక్షేత్ర దర్శనాలకు ఈ మాసం ప్రశస్తం. ఇక ఈ మాఘ ప్రశస్తం. ఇక ఈ మాఘమాసంలో పొరపాటున కూడా కొన్ని తప్పు పనులను చేయకూడదు. తెలియక ఈ పనులు చేస్తే ఏడు తరాల దారిద్ర్యం పడుతుంది అని శాస్త్ర పండితులు చెప్తున్నారు. మరి మాఘమాసంలో చేయకూడని మొదటి పని ఏమిటి అంటే, మాఘమాసంలో వచ్చే ఆదివారాలలో క్షవరం చేయించుకోకూడదు, గోర్లు కత్తిరించుకోకూడదు. ఈ విషయం చాలామందికి తెలియక ఆదివారం సెలవు రోజున కనుక తీరిగ్గా ఆదివారం పూట క్షవరం చేయించుకుంటూ ఉంటారు, గోర్లు కట్ చేసుకుంటూ ఉంటారు. మామూలు ఆదివారాలు ఈ పనులు చేసినా పర్వాలేదు, కానీ ఎక్కువ ఆదివారాల్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ క్షవరం చేయించుకోకూడదు, గోర్లని కత్తిరించుకోకూడదు, దారిద్ర్యం పడుతుంది. అలాగే ఈ మాఘమాసంలో భార్యాభర్తలు దూరంగా ఉండాలి, శారీరకంగా కలవకూడదు. కాదని మాఘమాసంలో భార్యాభర్తలు సంగమిస్తే ఫ్యూచర్లో అనేక కష్టాలను అనుభవించాల్సి అయితే వస్తుంది. అలాగే మాఘమాసంలో అందరూ సూర్యుడికి ఆర్ఘ్యమిస్తూ ఉంటారు. కానీ స్త్రీలు నెలసరిలో ఉన్నప్పుడు మాత్రం పొరపాటున కూడా ఆర్ఘ్యం ఇవ్వకూడదు. తెలియక ఈ తప్పు చేస్తే పుణ్యం రాకపోగా పాపం చుట్టుకుంటుంది. మాఘమాసంలో వచ్చే ఆదివారాలలో మద్యము, మాంసము, జూదము ఇలాంటి వాటి జోలికి అస్సలు పోకూడదు. ఈ విషయం చాలా మందికి తెలియక మాఘ ఆదివారం రోజున నాన్ వెజ్ తింటూ ఉంటారు. కానీ మాఘ ఆదివారం రోజున మాంసం తిన్నా, మద్యం సేవించిన ఏడు జన్మల దారిద్ర్యం పడుతుంది, అనారోగ్యాల పాలవుతారని శాస్త్రాలు చెప్తున్నాయి. మాఘమాసంలో సాయంత్రము చీకటి పడిన తర్వాత పాలు, పెరుగు, ఉప్పు, చింతపండు, ఎండుమిరపకాయలు లాంటివి వేరే వారికి అప్పుగా ఇవ్వకూడదు. కాదని ఇస్తే దారిద్ర్యం పడుతుంది. ఇలా మాఘమాసంలో ఈ పనులు చేయకుండా జాగ్రత్త పడితే మీకే మంచిది. ఎలాంటి ఆర్థిక ఆరోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. కనుక ప్రతి ఒక్కరూ కూడా మాఘమాసంలో ఈ తప్పుడు పనులు చేయకుండా జాగ్రత్త పడండి.
కార్తీక మాసం తర్వాత అంత ప్రాముఖ్యత కలిగిన మాసం ఈ మాఘమాసం. ఈ మాసంలో అనేక పండుగలు వస్తాయి. వివాహాది శుభకార్యాలు నిర్వహించేందుకు ఇది అనుకూలమైన మాసం. ఉత్తరాయణ పుణ్యకాలంలో వచ్చే అత్యంత పుణ్యప్రదమైన మాసం మాఘమాసం. ఈ మాసంలో ఉషోదయానికంటే ముందే చేసే స్నానాలు అత్యంత పుణ్యప్రదమైనవి, ఆరోగ్యవంతమైనవి. ఈ స్నానాలకు అధిపతి సూర్యభగవానుడు. కార్తీక మాసంలో చంద్రుడు ఔషధీకారకుడు, aarogyam ఎలా కలిగిస్తాడు. అలాగే రవి కూడా ఈ మాసంలో అందులో ఆయన కిరణాలతో ఆరోగ్యాన్ని ఇస్తాడు. అందుకే ఈ మాసంలో స్నానానంతరం సూర్యునికి ఆర్ఘ్యం ఇస్తారు. ఈ మాసంలో ఏ పారాయణం చేసినా అది అద్భుత ఫలితాలనైతే ఇస్తుంది. అరుణోదయాత్ సంప్రాప్తే స్నానకాలే విచక్షణ మాధవాంగి యుగం ధ్యానయ్య స్నాతి సురపూజిత అని బ్రహ్మపురాణం చెప్తుంది. అనగా ఎవరైతే సూర్యోదయంలో నారాయణుని ధ్యానిస్తూ స్నానం చేస్తారో వారు దేవతల చేత పూజింపబడతారు. ఇక నక్షత్రాలు ఉండగా స్నానం చేయటం ఉత్తమం, లేనప్పుడు చేయటం మధ్యమం, తదుపరి స్నానం చేస్తే అందం అని శాస్త్రాలు చెప్తున్నాయి. పుష్య బహుళ అమావాస్య నుంచి మార్గ స్నానాలు మొదలు పెడతారు. ఈ మాసంలో ముఖ్యంగా సూర్యుడు మకర రాశిలోనికి ప్రవేశించినప్పటి నుంచి ఉదయపు కాలపు స్నానాలు చేయటం ఉన్నది. మాఘమాసంలో ఎవరికి వారు వీలున్నంతలో చెరువు, నది, కొలను, మడుగు, బావి, చివరికి చిన్న నీటి పడియలలోనైనా సరే స్నానం చేస్తే ప్రయాగలలో స్నానం చేసిన ఫలితం వస్తుందని, చలికి భయపడక ఉదయాన్నే నది స్నానం చేయటం సర్వోత్తమం. మాఘమాసంలో వచ్చే నోములు, పండగలు చాలా ఉన్నాయి. వాటిలో మాఘ ఆదివారాలు చాలా గొప్పవి. మాఘమాసంలో శుద్ధ విదియ నాడు బెల్లము, ఉప్పు దానం చేయటం మంచిది. దీంతో పాటుగా పార్వతీ పూజ, లలితా వ్రతం, హరతృతీయ వ్రతం చేస్తూ ఉంటారు. శుద్ధ చవితిన క్షమ పూజ, గణేష్ పూజ, వరద గౌరీ పూజ చేయటం, మల్లె పుష్పాలతో శివ పూజ చేయటం ఆచారంలో ఉన్నది. ఈ చవితి నాడు చేసే తిలదానానికి గొప్ప పుణ్యఫలం వస్తుందని పెద్దలు చెప్తున్నారు. శుద్ధ పంచమిని శ్రీ పంచమి అంటారు. ఈ రోజున సరస్వతీదేవి పూజ చేయటం విశేషం. ఫలప్రదంతిని కొన్ని ప్రాంతాలలో వసంత పంచమి, రతి కామ వసంత పంచమి, రతికామ దహనోత్సవం అనే పేరును జరుపుకుంటూ ఉంటారు. విశ్వక షష్ఠి అని, శుద్ధ షష్ఠి అని, మందషష్ఠి అని, రామషష్ఠి అని, వరుణ షష్ఠి అని కూడా అంటారు. ఈ రోజున వరుణదేవుని ఎర్ర చందనం, ఎర్రని వస్త్రాలు, ఎర్రని పుష్పాలు, ధూప దీపాలతో పూజించాలి. శుద్ధ శబ్దమైన రథసప్తమి అంటారు. ఈ రోజున సూర్య జయంతిని జరుపుకుంటూ ఉంటారు. రథసప్తమి వ్రతం ఎందుకు విశేషమైనది? అష్టమి నాడు భీష్మాష్టమి చేస్తారు. గురుద్రుడు భీష్ముడికి తర్పణాలు విడవటం ఈనాటి ప్రధాన అంశము. నవమి రోజున నందినీదేవి పూజ చేస్తారు. దీన్ని మధ్వానవమి అని అంటారు. ఆ తర్వాత వచ్చే ఏకాదశి జయ ఏకాదశి అనే పేరున దీన్నే భీష్మ ఏకాదశి అని కూడా చెప్తుంటారు. గురువృద్ధుడు భీష్మాచార్యుడు మరణించిన సందర్భం గుర్తుకు తెచ్చుకుంటారు. ఈ తిథి నాడే అంతర్వేదిలో లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం జరుపుకుంటూ ఉంటారు. ద్వాదశి నాడు వారాహ ద్వాదశి వ్రతం చేస్తారు. త్రయోదశి విశ్వకర్మ జయంతిగా పేర్కొనబడుతుంది. మాఘ పూర్ణిమ మరింత విశిష్టత కలిగి ఉంది. ఈ రోజున కాళహస్తిలో స్వర్ణముఖి నదిలో స్నానం చేయటం, ప్రయాగ త్రివేణి సంగమంలో స్నానం చేయటం విశేష పదాలు సతీదేవి జన్మించిన అతిగా మాఘ పూర్ణిమని చెప్తూ ఉంటారు. మాఘమాసంలో వచ్చే కృష్ణ పాడ్యమి నాడు సౌభాగ్య ప్రాప్తి వ్రతం చేస్తారు. కృష్ణ సప్తమిని రోజున సర్వత సప్తమి వ్రతం, సూర్యవ్రతాలు జరుపుకుంటారు. అష్టమి రోజున వ్రతం చేస్తూ ఉంటారు. కృష్ణ ఏకాదశిని విజయ ఏకాదశి అని, రామసేతు నిర్మాణం పూర్తి అయిన రోజును గుర్తు చేసే తిథి అని చెప్తూ ఉంటారు. కృష్ణ ద్వాదశి నాడు తిరగతి ద్వాదశి వ్రతం జరుపుకుంటారు. నాగక కృష్ణ త్రయోదశి ద్వారా యుగానిధిగా పేర్కొంటారు. నాగకృష్ణ చతుర్దశి నాడు మహాశివరాత్రి పర్వదిన వ్రతం జరుపుతూ ఉంటారు. మాఘమాసంలో చివరిదైన కృష్ణ అమావాస్య నాడు పితృశ్రాద్ధం చేయటం అధిక ఫలప్రదం అని పెద్దలు అంటున్నారు. ఇలా మాఘమాసంలో ఎన్నో వ్రతాలు, పర్వదినాలు వివిధ దేవతలను ఉద్దేశించి జరుపుకోవాలి అని. సూర్యకిరణాలలో విపరీతమైన శక్తి ఉంటుంది. విటమిన్ డి కూడా అధికంగా ఉంటుంది. మామూలు రోజుల్లోనే సూర్యుడికి కిరణాలలో విటమిన్ డి ఉంటుంది. అది కూడా మంచిదని మనందరికీ తెలుసు. అందుకనే అప్పుడే పుట్టిన పిల్లల శరీరానికి నూనెని రాసి కాసేపు ఎండలో ఉంచేవారు. చురుకుగా ఉంటాడని నమ్ముతూ ఉంటారు. మామూలు రోజుల్లో తన మాఘమాసంలో సూర్యశక్తి అధికంగా ఉంటుంది కనుక ఈ మాసంలో ఉదయాన్నే లేచి స్నానం చేసి సూర్యుడికి ఆర్ఘ్యం వదలాలి.
మాసం అంతా చేయలేనటువంటి వారు కనీసం మాఘ ఆదివారాలలో అయినా సరే చేయాలి. మాఘమాసంలో తప్పనిసరిగా ఆడవారు ముఖానికి కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. అలా పెట్టుకోవడం వలన లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది. అలాగే చేతికి కూడా నిండుగా గాజులను ధరించాలి. ఈ మాఘమాసంలో ప్రత్యేకంగా కొన్ని రంగుల్లో ఉండే గాజులను ధరిస్తే దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. ఎప్పుడైనా సరే ఆడవాళ్ళు చేతికి కేవలం బంగారు గాజులను మాత్రమే ధరించకూడదు. బంగారం గాజులతో పాటుగా గిల్టు గాజులతో పాటుగా మట్టి గాజులను కూడా ధరించాలి. వట్టి మట్టి గాజులను వేసుకున్నా తప్పు లేదు. అంటే కేవలం మట్టి గాజులు వేసుకున్నా తప్పేమీ లేదు. కానీ కేవలం గిల్టు గాజులను లేదా బంగారు గాజులను మాత్రమే వేసుకోకూడదు. వాటితో పాటుగా మట్టి గాజులు కూడా వేసుకోవాలి. ప్రత్యేకంగా ఈ మాఘమాసంలో ఆడవారు కొన్ని ప్రత్యేక రంగులు ఉండే గాజులను వేసుకుంటే లక్ష్మీ కటాక్షం కలుగుతుందని శాస్త్రాలు చెప్తున్నారు. ఆడవారు ఎల్లో కలర్ గాజులను, పింక్ కలర్ గాజులను కానీ లేదా రెడ్ కలర్ గాజులను కానీ ధరించాలి. ఈ మూడు రంగుల్లో ఏ రంగులో ఉండే గాజులు వేసుకున్నా పుష్కలంగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, సుమంగళి తత్వం ప్రాప్తిస్తుంది, భర్తకు మంచి జరుగుతుంది, సంఘంలో పేరు ప్రఖ్యాతలు పెరుగుతాయి, భర్త వృత్తిలో కలిసి వస్తుంది, విశేషంగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, కష్టాలన్నీ తీరిపోతాయి. ఇక మీరు వద్దన్నా సరే ఐశ్వర్యం మీ ఇంటికి వస్తుంది. ఈ నెల అంతా కలిసి వస్తుంది కనుక ఆడవారు ఈ మాఘమాసంలో ఎల్లో కలర్ గాజులను కానీ, లేదంటే పింక్ కలర్ గాజులను కానీ, లేదా రెడ్ కలర్లో ఉండే గాజులను కానీ వేసుకోవచ్చు. అలా వేసుకుంటే మీ సౌభాగ్యం పెరుగుతుంది, ధనపరంగా సమస్యలు రావు, ధనం కలిసి వస్తుంది, దీర్ఘ సుమంగళి యోగంతో భర్త సంపాదన పెరుగుతుంది. అలాగే ఈ మాఘమాసంలో బ్లూ కలర్లో ఉండే గాజులు, వైట్ కలర్లో ఉండే గాజులు, గ్రే కలర్లో ఉండే గాజులను అస్సలు వేసుకోకూడదు. ఈ కలర్ గాజులని వేసుకుంటే మాత్రం సమస్యలు ఎక్కువగా వస్తాయి. భర్తకు కూడా అంత మంచిది కాదు కనుక ఈ రంగు గాజులను వేసుకోవద్దు. ఒకవేళ వేసుకున్న వెంటనే తీసేయండి. అలాగే గాజులను ధరించేటప్పుడు కూడా కొన్ని నియమాలు కూడా ఉంటాయి. అవి ఏమిటి అంటే, గాజులను కనీసం అరడజన్ అయినా ఉండే విధంగా చూసుకోవాలి. అంటే అరడజన్ ఉండేలాగా చూసుకోవాలి. చేతులకు ధరించాలి. అంటే రెండు చేతులకు కలిపి కనీసం అరడజన్ అయినా ఉండేలాగా చూసుకోవాలి. పొరపాటున కూడా ఎప్పుడైనా సరే గాజు చిట్లితే ఆ గాజును ఏదైనా డస్ట్బిన్లో పడేయకుండా ఏదైనా ఒక పెద్ద చెట్టు కింద పాతి పెట్టండి. ఇలా ఈ మాఘమాసంలో ఈ విధంగా ఈ రంగు గాజులను వేసుకొని శుభ ఫలితాలని పొందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.